అండి, మార్నింగ్ వంట అంతా అయిపోయిన తర్వాత ఇక నేను పనులు అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడైతే గంజి తాగుతున్నా. ఈ గంజి చాలా చలవ చేస్తుంది కదా, గంజి కానీ మజ్జిగ కానీ తీసుకోండి పొద్దున లెగ్గానే, తాగితేనే కడుపులో కొంచెం మంట తగ్గిద్దేమో అనిపిస్తుంది. సో నేను ఇంకా ఆ రోజైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు. తాగేసిన తర్వాత ఇక్కడ గిన్నెలన్నీ కూడా కడిగేస్తున్నాను. గిన్నెలు కడిగేసి ఇంకా గ్యాస్ కౌంటర్ అలాగే గ్యాస్ కూడా నీట్ గా కడిగేసి తర్వాత వెళ్ళి ఫ్రెష్ అవుదాంలే అనేసి ఇక గ్యాస్ అంతా కడిగేసిన తర్వాత ఈ లోపు బట్టలు కూడా మిషన్ కి అయితే వేసేసాను. ఈ బట్టలు వేసేసాం అనుకోండి వాటంతా అవి తిరుగుతూ ఉంటాయి. ఈ రోజైతే రెండు ట్రిప్పులు వేసాను అనమాట. నేను ఇక్కడ లిక్విడ్ వాడకుండా సర్పుని ఇలా వాటర్ దాంట్లో వేసి బాగా కరిగిన తర్వాత ఆ వాటర్ ని మిషన్ లో వేసేసి ఒక పావు గంట నానిన తర్వాత మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను అనమాట. ఇంకా మిషన్ ఆన్ చేసేసి స్నానం చేసి వచ్చేసి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. సో ఇంకా సరుకులు అయితే మాకు వరదల్లో మునిగిపోయినాయండి. ఇంకా వాటిని అయితే ఇలా యూస్ చేస్తున్నాము షాప్ లోవి. ఇంకా ఫైనల్ గా అయితే షాప్ లో ఇంట్లో రెండు కూడా పూజ చేసేసుకొని ఫ్రెష్ అయ్యాను కదా, కొంచెం జస్ట్ అలా పౌడర్ అయితే రాసుకుంటున్నాను. ఎలాంటి మేకప్ ఎలాంటివి అయితే వేసుకోనండి, జస్ట్ పౌడర్ కూడా ఈ ఎండలకి అసలు ఉండట్లేదు కదా. ఫైనల్ గా మా వాడు కూడా హాఫ్ డేస్ కాబట్టి వచ్చేసాడు, వాడికైతే అన్నం తినిపించేసా. Bye bye.